మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధి బోడుప్పల్ ఈస్ట్ బాలాజీ హిల్స్ కాలనీలో భార్యను చంపి ముక్కలు చేసిన ఘటనలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. తన భార్య స్వాతిని ముక్కలుగా నరికిన నేపథ్యంలో అతడిని విచారించగా విస్తుపోయే నిజాలు వెలికి చూశాయి. మృతదేహం ముక్కలు చేసి తల, కాళ్ళు, చేతులు మూసీనదిలో పడేసినట్లు విచారణలో నిందితుడు మహేందర్ రెడ్డి చెప్పాడు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ప్రతాప సింగారం గ్రామంలో నిందితుడు మహేందర్ రెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు అతడిని తీసుకువచ్చి మూసీ నదిలో మృతురాలు మృతదేహం విడిభాగాల కోసం పోలీసులు గాలిస్తున్నారు.
పెట్టుకొని పోయిండు.
కాదు, అందరు ఉండంగా కూడా వాడు అంత డేర్గా సంచి పట్టుకొని పోయిండంటే ఇంకా
అది చిన్న సంచక్క.
ఒకడైనా బ్యాగులు వేసుకుంటా అన్నాడు అన్న అయిపోయింది.
నడువు అయిపోయింది.
అన్నాడు.
పోయింది.
పోయింది.
అటే పోయిండా?
అటే పోయింది.
లేదు లేదు, బండి ఈడ పెట్టిండు, ఇటు తీసుకొని అటు వస్తాడు.
అప్పుడు ఈయన బండి అక్కడ పెట్టమన్నాడు కదా మాలతి వాళ్ళ ఇంటికాడ.
నేను పంపిస్తున్నా నీకు.
కింద ఇంతమంది మనుషులు ఉండంగా కూడా అట్లా పట్టుకొని పోయిండంటే ఎంత ధైర్యం
పోయిండు, వెళ్ళిపోయిండు.
తెలియదు ఎవరికి బ్యాగ్లో ఏమున్నాయని ఎట్లా తెలుస్తుంది అక్క?
కాదన్న, బ్లడ్ అన్న రాకపోవచ్చు నాకు.
రాలే అక్క,
ఎందుకు నీళ్ళ తట్టు అడేస్తే నీళ్ళ తట్టు.
రాకపో-
అందాక.